ddc news కి స్వాగతం. విడుదల చేసిన పదవ తరగతి పరీక్ష రామకృష్ణపూర్లోని తవక్కల్ పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. మొత్తం ఎనభై నాలుగు మంది విద్యార్థులు పరీక్ష రాయగా ఎనభై నాలుగు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. అదేవిధంగా కొండ సాహితి అనే అమ్మాయి రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించింది. టెన్ బై టెన్ సాధించింది. Nine point eight by ten ఐదుగురు విద్యార్థులు, nine point seven by ten కి ముగ్గురు విద్యార్థులు సాధించారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను తవక్కల్ విద్యా సంస్థల చైర్మన్ అబ్దుల్ అజీజ్ సన్మానించారు. అనంతరం రామకృష్ణపూర్ సూపర్ బజార్ సెంటర్, మందమర్రి కొత్త బస్టాండ్ ఏరియాలో బాణసంచా కాల్చి స్కూల్ స్టాఫ్, విద్యార్థులు మిఠాయిలు పంచుకుని ఘనంగా ఈ వేడుకలు జరుపుకున్నారు.
నిన్న ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో తవక్కల్ మెయిన్ బ్రాంచ్ విద్యార్థిని సాహితి చాలా కష్టపడి ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో టెన్ బై టెన్ సాధించడం ఇటు తవక్కల్ పాఠశాలకు, సాహితికి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులకు చాలా గర్వకారణం. సో ఇటువంటి రిజల్ట్స్ తవక్కల్ పాఠశాలలో చదివిన ఎంతోమంది విద్యార్థులు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇటువంటి రిజల్ట్స్ మేము ఆశిస్తున్నాం. ఇటువంటి రిజల్ట్స్ రావడానికి ఫ్రమ్ the beginning నుంచి కష్టపడుతున్న ఈ క్రెడిట్ అంతా మా టీచింగ్ స్టాఫ్కి వెళ్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పిల్లలు ఏదైతే సాధించాలనే తపనతో చదువుతారో తప్పకుండా ప్రతి విద్యార్థి మంచి మార్కులతో రాణించడం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సాహితి కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ప్రిపరేషన్ చూసినప్పటి నుంచి మార్నింగ్ టు ఈవినింగ్ చాలా హార్డ్ వర్క్ చేసి టీచర్స్ ఇచ్చిన టాస్క్స్ని ఇన్ టైంలో కంప్లీట్ చేసి చాలా బ్రహ్మాండంగా చదవడం వల్ల ఈరోజు మనం ఈ ఫలితాలని చూస్తున్నాం. So wish you all the best Sahithi. So may God bless you. So రాబోయే రోజుల్లో నువ్వు మంచిగా చదివి ఇదే విధంగా స్ఫూర్తితో ముందుకుండి మీ అమ్మా నాన్నలకి మంచి పేరు తీసుకురావాలని మా బ్లెస్సింగ్స్ ఎప్పుడు నీ తోడు ఉంటాయని సందర్భంగా తెలియజేస్తూ, సో తప్పకుండా ఇంటర్మీడియట్లో కూడా దీనికంటే మంచి రిజల్ట్ సాధించి మా పాఠశాలకు ముఖ్యంగా నువ్వు ఎంచుకున్న గోల్ ఏదైతే ఉందో హయ్యర్ ఎడ్యుకేషన్లో అది ఫుల్ఫిల్ కావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మా బ్లెస్సింగ్స్ ఆల్వేస్ ఉంటాయని మరొకసారి నేను విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
Ten by ten విఘ్నత సాధించడం చాలా అభినందనీయం. So best of luck.
సో ఎవ్రీ ఇయర్ ఎస్ఎస్సి ఫలితాలలో తవక్కల్ విద్యార్థులు మంచిర్యాల జిల్లాకే వన్నె తెచ్చే విధంగా ఎస్ఎస్సి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు రామకృష్ణాపూర్లోని తవక్కల్ మెయిన్ బ్రాంచ్ విద్యార్థిని కూడా టెన్ బై టెన్ ఇవ్వడం జరిగింది. సో ఎంతమంది అయితే విద్యార్థులు మంద మంచి రామకృష్ణాపూర్లో పరీక్షలు రాశారో అందరూ వంద శాతంతో పాస్ అవ్వడం చాలా తల్లిదండ్రుల యొక్క మా మీద పెట్టిన నమ్మకానికి నిదర్శనం. ఇదే విధంగా రామకృష్ణాపూర్లో ప్రారంభించిన తవక్కల్ విద్యా సంస్థ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో విజయాల్ని సాధిస్తూ ఎంతో మంది డాక్టర్లని, ఇంజనీర్లని, సాఫ్ట్వేర్ ఇంజనీర్లని ఈ దేశానికి సంస్థ ఇవ్వని విధంగా ప్రతి సంవత్సరం అతి తక్కువ ఫీజులు తీసుకొని హై స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ని మేము ప్రొవైడ్ చేస్తున్నామని చాలా గర్వంగా చెప్పగలం. అదేవిధంగా మందమర్రి బ్రాంచ్లో గత సంవత్సరమే మేము నాలుగున్నర కోట్లతో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గల బిల్డింగ్ని పెట్టడం జరిగింది. హై స్ట్రక్చర్ బిల్డింగ్ ఉండి కూడా మేము లో ఫీజెస్తో లో బిలో యావరేజ్ ఉన్న స్టూడెంట్ని మంచి రిజల్ట్స్ ఇవ్వడంలో తవక్కల్కి మాకు మేమే పోటీ, మాకు ఎవరు లేరు సాటి అనే విధంగా ఎస్ఎస్సి రిజల్ట్ సాధించడం జరుగుతుంది. సో.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు టెన్ బై టెన్ రావడానికి చాలా కష్టపడ్డా. అట్లనే చా టీచర్స్ కూడా చాలా నేర్పించిళ్ళు. రామకృష్ణ సార్ కూడా రోజు మార్నింగ్ క్లాసెస్ పెట్టి చెప్పించిండు. రోజు మార్నింగ్ అటెండ్ అయ్యి తవక్కల్ స్కూల్లో ఒక పార్ట్గా నేను కూడా ఒక టెన్ బై టెన్ పర్సన్ ఉండడం చాలా హ్యాపీగా ఉంది. అది అజీజ్ సార్ బ్లెస్సింగ్స్ మీద ఈ స్కూల్ నుంచి బయటికి వెళ్తున్నా అంటే ఇంకా చాలా ఆనందంగా ఉంది. మా మమ్మీ డాడీని చాలా హ్యాపీగా ఉంచాను. అంతే.
All the teachers and management, thank you for giving this wonderful opportunity to me. And I will always try to do best in my life because of my teachers. Thank you for, thank you, sir.